నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధగురు పరంపరకు ప్రణామాలు సమర్పిస్తున్నాను. యక్షమంత్రాలు మంత్రశాస్త్రంలో ప్రసిద్ధమైనటువంటి ఉన్నాయి. యక్షేశ్వరుడు కుబేరుడు. కుబేరుడు యొక్క Manthram చాలా అద్భుతమైనటువంటి విద్య. వేదంలో కూడా కుబేరుడికి ఎంతో ప్రధానమైనటువంటి స్థానం ఉన్నది. రాజాధిరాజాయ ప్రసహ్య సాహిణే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాత్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు అని చెప్పి వైశ్రవణుడు అయినటువంటి కుబేరుడు. ఆ కుబేరుడు నిజానికి అతడి ఆకారం వికారం కావటం వల్ల వచ్చినటువంటి పేరు కుబేరుడు అనేటువంటిది. అసలు ఆయన సోముడు. సోముడు ఉత్తర దిక్కు అధిపతి ఆయన. ఆ సోముడు తపస్సు చేసినప్పుడు ఒకసారి అతడు మానవ లోకంలో పుట్టి తపస్సు చేసినప్పుడు శివుడు ప్రత్యక్షమైతే పార్వతీదేవి వైపు కొంచెం వికృతంగా చూశాట. ఆమె శపించింది, అందువల్ల అతడికి ఆ ఆకారం వచ్చింది అని. అయితే శివుడు సముదాయించి, పార్వతీ వీడు మన భక్తుడు, వీడిని శపించ శపిస్తే ఎట్లా అంటే ఆమె మళ్ళీ వరం ఇచ్చి, వాడు తపస్సు చేసిన చోటు కాశీలో ఎవరైనా కనుక తపస్సు చేస్తే వాడు కూడా గొప్పవాడు అవుతాడు, ధనేశ్వరుడు అవుతాడు అని చెప్పి ఆమె వరం ఇచ్చింది. ఇది మనకు కాంద పురాణాంతర్గతమైనటువంటి కాశీఖండంలో ఈ కుబేరుడి కథ చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకు. చాలా సుదీర్ఘమైనటువంటి కథ ఉన్నదనుకోండి అది. ఏదన్నప్పటికీ కూడా ఒక చిత్రం ఏమిటనంటే, దేవతలలో ఇంద్రుడికి సురరాజు, సురాధిపతి అని పేరు. కానీ రాజాధిరాజు అన్న మాట ఒక్క కుబేరుడికి మాత్రమే వాడారు వేదంలో. అందువల్ల కుబేరుడు అంత గొప్పవాడన్నమాట. కుబేర మంత్రాన్ని చేస్తే ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు ఆయన. నవనిధులకు అధిపతి ఆయన. శంఖం, పద్మం మొదలైనటువంటి నిధులు ఉన్నాయి. ఈ నిధులన్నింటికీ కూడా అధిపతి ఆయన. అందువల్ల ఆ నిధి అధిపతి అయినటువంటి కుబేరుడు ఆయన ఏ వరములనైనా ఇస్తాడు. విశేషించి భారత కథలో ఆయనకు చాలా ప్రధానమైనటువంటి పాత్ర ఉన్నది కుబేరుడికి. మామూలుగా పాండవులు కౌరవులు యుద్ధం జరిగింది అని చెప్పుకుంటాం మనం. కానీ ద్రుపదపుత్రుడు ద్రుపద పుత్రిక అయినటువంటి శిఖండికి పురుషత్వాన్ని వచ్చేట్టు చేయటంలో ప్రధానమైనటువంటి పాత్ర, ఆ ఆ పురుషత్వం జీవితమంతా నిలబడటానికి కారణమైనటువంటి పాత్ర కుబేరుడు. సరే, ఇంకా మంత్రశాస్త్రంలో కుబేరుడికి సంబంధించిన మంచి మంత్రాలు చాలా ఉన్నాయి. వాటిల్లో ఏమిటంటే తిరుపతిలో కుబేరుడు స్వామివారికి అప్పు ఇచ్చాడు. ఆ అప్పు తీసుకోవటానికి ఆయన అప్పుడప్పుడు వచ్చి డబ్బులు తీసుకుంటూ ఉంటాడు కదా. అలానే ఆ కుబేరుడు ఇక్కడికి ఎప్పుడూ వస్తూ ఉంటాడు కాబట్టి ఇక్కడ తిరుపతిలో శక్తిపీఠంలో ఈ స్వర్ణ కుబేర ప్రతిష్ఠ చేయటం జరిగింది. మా శక్తిపీఠంలో ఈ స్వర్ణ కుబేర ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇక్కడ అత్యద్భుతంగా హోమాలు జరుగుతూ ఉన్నాయి, పూజలు జరుగుతూ ఉన్నాయి. ఐశ్వర్యం కోరిన వాళ్ళు, సిరి సంపదలు ఆశించినటువంటి వాళ్ళు, వాళ్ళ కోసం ఇక్కడ పద్మములతోటి పూజ చేయటం జరుగుతుంది. అరుణారుణ పద్మములతోటి హోమాలు చేయటం జరుగుతుంది. ఆ నిధీశ్వరుడైనటువంటి కుబేరుడు ఆ పూజలతో హోమములతో సంతోషించి భక్తులకు సిరి సంపదలను, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు ఆయన. అంతేకాకుండా ఈ స్వర్ణ కుబేర ప్రతిష్ఠ, ఈ స్వర్ణ కుబేర పూజ, ఈ విగ్రహ స్థాపన భారతదేశంలో ఏకైకమైనటువంటి ప్రదేశంగా తిరుపతి శక్తిపీఠం ప్రకాశిస్తూ ఉన్నది. ఇలా కుబేరుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ పొందాలి. ఆయన మంత్రాలు ఎన్నో ఉన్నాయి, వేదంలో ఉన్నాయి, మంత్రశాస్త్ర గ్రంథాలలోనూ ఉన్నాయి. ఇంకా కాగా కుబేరుడి అనుచరులలో మణిభద్రుడు ఒకడు ఉన్నాడు. మణిభద్రుడు మహావీరుడు. అతడు అతడు గొప్పతనం ఏమిటి అని అంటే అతడు కూడా ఏది కోరినా ఇస్తాడు అనుకోండి. ముఖ్యంగా తప్పిపోయినటువంటి వాళ్ళు, కనిపించనటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు అందరూ కూడా మణిభద్ర మంత్రం చేసేటట్లయితే తొందరగా వాళ్ళని ఆయన ఆకర్షించి తీసుకొని వచ్చి అప్పగిస్తూ ఉంటాడు. ఒక తెల్లటి గుడ్డ మీద ముగ్గులు వేసి రకరకాలైన పద్ధతులు యంత్రం వేసి దాని మీద ఆ దూరం పోయిన వ్యక్తి, తప్పిపోయిన వ్యక్తి యొక్క బొమ్మ చేసి పెట్టి పిష్టతో బొమ్మ చేయొచ్చు, లేదంటే ఫోటో పెట్టచ్చు. పెట్టి ఆ మణిభద్ర మంత్రాన్ని జపిస్తూ దాని మీద కనుక అక్షతలు వేసేటట్లయితే అతడు ఆ పోయినటువంటి వ్యక్తి తొందరగా ఆకర్షితుడై వస్తాడు. ఈ మణిభద్రుడు కూడా చాలా మహావీరుడైనటువంటి వ్యక్తి. పరాక్రమం కోరేటువంటి వాళ్ళు కూడా ఆయన్ను ఉపాసించవచ్చు. ఇట్లా యక్ష విద్య, యక్ష విద్యలు చాలా మంచివి. యక్ష విద్యలు, యక్షిణీ విద్యలు ఇవి చాలా ప్రచారంలో ఉన్నటువంటి విద్యలు. చాలామంది ఈ విద్యలు సాధించాలని కోరుతూ ఉంటారు. ఎందుకంటే యక్షులకు తెలుగులో జక్కులని పేరు. అంటే వీళ్ళు కోయ జాతుల్లో ఉంటారు, మామూలు మానవుల్లాగా కూడా ఉండి జక్కులు అనేది ఒక జాతిగా, కులంగా కూడా బాగా ప్రసిద్ధి చెందింది. వీళ్ళు యక్షులను ఉపాసించి భూత భవిష్యత్ వర్తమానాలు చెప్తూ ఉంటారు. శ్రీనాథుడు, వల్లభరాయుడు తమ గ్రంథాలలో జక్కుల పురంధ్రి అని కూడా వర్ణించారు. ఈ త్రికాల వార్తలను చెబుతూ ఉంటారు అని చెప్పి. మనకు మంత్రశాస్త్రంలో హస్తిపిశాచి విద్య ఉన్నది. హస్తిపిశాచి అని అంటే యక్షపిశాచి, గణపతి ఆకారంలో ఉండేటువంటి యక్షపిశాచి అని చెప్పబడింది. అంతేకాదు, ఈ ఈ విద్యలో ప్రత్యేకంగా స్త్రీమూర్తి అయినటువంటి గణపతి కూడా ఉన్నది, వినాయకి అని అంటారు. ఆ వినాయకి కూడాను ఈ రకమైనటువంటి యక్ష విద్య కిందికే వస్తుంది. అంటే ఏనుగు ముఖం కలిగినటువంటి ఒక స్త్రీ దేవత అని అన్నమాట. అలానే ఇంకా అనేక దేవతలు, యక్షిణులు అంటే చాలా సౌందర్యవతులుగా అద్భుతంగా ఉంటారు వాళ్ళు. యక్షిణులలో చిత్రం ఏమిటి అని అంటే చాలామంది ఇతర జాతుల వాళ్ళలో కూడా ఈ గుణాలు కలిగిన వాళ్ళను యక్షిణి అని అంటారు. అంటే గంధర్వ యక్షిణి, నాగ యక్షిణి, రాక్షస యక్షిణి ఇలాంటి పేర్లు కూడా మనకు వినిపిస్తుంది. రామాయణంలో సీతకు భవిష్యత్ వర్తమానాలు చెప్పినటువంటి త్రిజట అనేటువంటి రాక్షసి, ఆమె తన తపస్సు వల్ల, గురువుల యొక్క అనుగ్రహం వల్ల ఆమె ఆ శక్తులను పొంది ఆమె కూడా యక్షిణిలాగా ప్రకాశించింది. ఆ త్రిజట పేరుతోటి యక్షిణీ విద్యల్లో ఒక Manthram కూడా ఉంది. త్రిజటా విద్య అంటే భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పేటువంటి విద్య అన్నమాట. అలానే పద్మావతి, మధుమతి అనే విద్యలు ఉన్నాయి. వీళ్ళు కూడా యక్షిణీ జాతి ప్రధానంగా. అరటి తోటలో చేస్తే మధుమతి విద్య సిద్ధిస్తుంది అని శాస్త్రంలో ఉంది. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రదేశాలు, వాళ్లకు ఇష్టమైనటువంటివి ఇవన్నీ కూడా తెలుసుకొని ఆ విద్యలు కనుక చేసేటట్లయితే తొందరగా సిద్ధిస్తవి. ముఖ్యంగా ఈ మధుమతి కూడా ఏమిటంటే, ఇంకోటి కూడా మధుమతిలో విశేషం ఏమిటంటే ఎక్కడున్న దూరంగా ఉన్నటువంటి వస్తువులను కూడా తెచ్చిపెడుతుంది అని మధుమతి మంత్ర సాధనలో చెప్పబడింది. ఇవి కాక మరొకటి ఏమిటి అని అంటే చపల అని ఒక యక్షిణి ఉన్నది. మామూలుగా చపల అంటే కదిలేటువంటిది, చంచల చపల చల మెరుపు తీగ అని అర్థం ఆమె శబ్దానికి అర్థం. చాంచల్యం కలిగినటువంటి వాళ్ళను వాళ్ళను చపల చిత్తులు అంటుంటారు. కాగా ఈ ప్రత్యేకంగా ఈ యక్షిణీ విద్య యొక్క గొప్పతనం ఏమిటి అని అంటే ఆమె సుఖప్రసవాన్ని కలిగిస్తుంది. ఆ సుఖప్రసవం హిమవత్యుత్తరే పార్శ్వే చపలానామ యక్షిణి తస్యా నూపుర శబ్దేన విశల్యాభవ గర్భిణి అని చెప్పి, అంటే చపల అనే యక్షిణి ఉంది, ఈమె హిమాలయాలలో ఉత్తరప్రదేశంలో ఉత్తర ప్రాంతంలో ఉంటుంది. అక్కడ ఆ ఉండేటువంటి ఆ చపలను కనుక పిలిచేటట్లయితే ఆ దేవత వచ్చి సుఖప్రసవాన్ని కలిగిస్తుంది అని చెప్పి, అంటే సుఖప్రసవాన్ని కలిగించడానికి మనం ఆ దేవతను పోయి ఆమె చోటికి వెళ్ళి ప్రార్థించాలా అంటే అక్కర్లేదు, మంత్రమే ఆ దేవతను తీసుకొస్తుంది. ఆ Manthram చదివితే అక్కడెక్కడో ఉన్నటువంటి ఆ దేవత కదలికి వస్తుంది, ఆ వెంటనే బయలుదేరి వస్తుంది అన్నమాట. వచ్చి ఈ సుఖప్రసవాన్ని కలిగిస్తుంది. అయితే ఈ Manthram జపం చేయటంలో కొన్ని నియమాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు ఉన్న చోట ఈ మంత్రాన్ని జపం చేయకూడదు. ఈ Manthram చేస్తే వెంటనే ప్రసవం అయ్యే ప్రమాదం ఉంది. అంటే నెలలు నిండకపోయినా ఆమె ఇంట్లో కనుక వీడు ఈ చపలాయక్షిణి Manthram చేస్తే వెంటనే నొప్పులు వచ్చి అకాల ప్రసవం అయ్యే ప్రమాదం ఉన్నది. అందువల్ల ఏమిటంటే ఎవరు గర్భిణీ స్త్రీలు లేనటువంటి చోట జాగ్రత్తగా ఈ మంత్ర జపం చేసి మంత్రసిద్ధి పొందాలి. ఈ మంత్రసిద్ధి పొందటానికి ప్రధానమైన చిహ్నం ఏమిటి అని అంటే బాగా మంత్రసిద్ధి కనుక అయ్యేటట్టయితే ఆమె యొక్క నూపుర శబ్దములు వినిపిస్తాయి వీడికి, అంటే కాలి అందెల యొక్క గలగల నాదములు వినిపిస్తాయి మంత్రసిద్ధికి చిహ్నం. ఒకవేళ అంత దూరం వెళ్ళకపోయినా Manthram బాగానే పనిచేస్తూ ఉంటుంది.
కనుక ఒక మహావిద్య చేసినటువంటి వాడు ఎవరైనా ఈ Manthram చేసేటైతే చాలా తొందరగా పనిచేయటం మొదలు పెడుతుంది. కనుక ఈ చపల యక్షిణి అనేటువంటి ఈ విద్యను తెలుసుకొని అది ప్రసవించటానికి నెలలు నిండినటువంటి వాళ్ళు వాళ్ళకు నొప్పులు వచ్చినప్పుడు ఈ Manthram కనుక చేసేటైతే ఏ సిజేరియన్ ఆపరేషన్లు ఇట్లాంటివి అవసరం లేకుండా చాలా తొందరగా సుఖప్రసవం అవుతుంది అని చెప్పి. ఇలా యక్ష యక్షిణీ విద్యలలో రకరకాలైనటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి, అవి తెలుసుకొని ఉపయోగించుకోవచ్చు. స్వస్తి.